జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో, యువతి యువకులలో, ఆడవారి మగవారిలో కానీ ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యందు ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు, ఈ రాశి కలిగిన వారి ప్రేమ ఫలితాలలో డిసెంబర్ మాసమైనటువంటి ఈ పన్నెండవ నెలలో, అనగా మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండో నెల ఒకటో తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ద్వాదశితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో, అలాగే ఐదో తారీఖు శుక్రవారం పౌర్ణమి, పంతొమ్మిదో తారీఖు శుక్రవారం అమావాస్య, ఈ రెండు డేట్లని అండర్లైన్ చేసుకుంటే వాటి గురించి కూడా ఫైనల్లో చెప్తాను మీకు. ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగినటువంటి వారి ప్రేమికుల యొక్క ఫలిత ప్రభావాలు, కొన్ని విశ్లేషణలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద ఎలాంటి పరిస్థితులు ఏ విధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు నడవాలి, ఎటువంటి విషయాల్లో అవగాహనతో ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను, ఒక ఐదు పాయింట్ల వారీగా. మొదటి పాయింట్ వారీగా పరిశీలించినట్టయితే, సహజంగా ప్రేమికుల మధ్య కొంతమందికి ఎక్కువగా కలిసి తిరగాలి, తర్వాత ఎటున సినిమా హాళ్ళకి, షాపింగ్లకి, లేదంటే ఏదన్నా వెకేషన్స్కి అటు ఇటు వెళ్ళాలి, ఎక్కడైనా మనకి ఈ హోటల్లో తిరిగేదానికి, లేదంటే ఏదైనా భోజనానికో, ఫ్రెండ్స్కో, కాఫీకో ఇలాగా తిరగాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వారిని, అలాగే ఈ ప్రేమికుల్లో కూడా కొంతమంది ఈ ఫిజికల్ రిలేషన్ సంబంధించి తర్వాత ఏదైతే కొంత రాంగ్ స్టెప్ వేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారి గురించి ఈ మొదటి అంశంలో మనం పరిశోధన చేసినటువంటి విషయాల్లో తెలిసే అంశం ఏంటంటే, ఎప్పుడైతే మీరు మీ ఇరువురి మధ్య ప్రేమ అనేది కొంతమంది తెలియనటువంటి వారు, తర్వాత పబ్లిక్ కాని వారి వారికి ఏ విధంగా పెద్దవాళ్ళు తెలుస్తున్నటువంటి భయంతో ఉన్నటువంటి వారికి ఈ విషయం పబ్లిక్ అయ్యేటువంటి ప్రమాదం అధికంగా ఉంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఎవరికంటైనా పడటం కానీ, ఎవరికైనా తెలియటం కానీ, లేదంటే సమస్యల్లో చిక్కుకోవటం కానీ, ఉదాహరణకి కొంత ఫిజికల్ రిలేషన్ కోసం అని చెప్పి లేనిపోయిన సమస్యలు కొని తెచ్చుకోవటం కానీ, ఇలాంటి ప్రమాదాలు పడేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసకాలంలో మీరు ఎటువంటి ఒక ధర్మాధర్మములను విడిచిపెట్టి అధర్మమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేసుకుంటే సమయము కాలము ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. మనం చేసేటటువంటి పాపపుణ్య కార్యక్రమాలను బట్టి కూడా శిక్షలు విధించబడే మార్గాలు జరుగుతాయి. కాబట్టి కొన్ని బాధ్యతారహితమైనటువంటి కార్యక్రమాలు ముందుకు పోవటానికి ఈ రాశి లేని వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయకాలం అవకాశం లేదు. కనుక నిదానంగాను జాగ్రత్తగాను పద్ధతులను అనుసరిస్తూ తగిన జాగ్రత్తగా నడుచుకునేటువంటి ప్రయత్నంలో పోవటం వలన పది మంది కంటపడే ప్రమాదం ఉండదు, లేనిపోయిన సమస్యలు కొని తెచ్చుకునే ప్రమాదం ఉండదు, తర్వాత లేనిపోయినటువంటి అపవాదాలు, ఇబ్బందులు, విభేదాలు రావు వచ్చే ప్రమాదం ఉండదు. అంటే గురువుగారు ఇంత కరెక్ట్గా మీరు ఇండైరెక్ట్గా చెబుతున్నారు, అసలు ఎట్లా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు. కానీ సమస్య జరిగిన తర్వాత బాధపడి అప్పుడు వేదన పడటం కన్నా సమస్య జరగ ముందుకే ప్రశాంతంగా ఉండడం మంచిది కదా. ఇప్పుడు ఉదాహరణకి మీ నమ్మిన స్నేహితుడే ఉండొచ్చు, ఏదో స్నేహంగా మీరు నమ్మిన స్త్రీతో ఏదైనా ఒక ప్రయత్నానికి ఎక్కడికైనా భోజనానికో మంచి చెడు ఏదైనా పార్కు అటు ఇటు ఏదైనా మీరు వెకేషన్కి వెళ్ళి ఉండొచ్చు. కానీ మన నమ్మిన వారే మనకి వెన్నుపోటు పడవరనేటటువంటి మనకి గ్యారంటీ లేదు కదా. ఎందుకంటే ఎప్పుడైతే మీరు కొన్ని విషయాల్లో కొంత సందర్భం బయటికి చెప్పుకోలేని పొజిషన్ ఉంటుందో దాన్ని ఎలాగ మీరు పబ్లిక్ అవటం వల్ల ఏదో ఒక కోణంలో మీరు ఊహించిన రాంగ్ సైడ్లో మీ లైఫ్ టర్న్ అవుతుంది. దాన్ని బట్టి ఇటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. ఇక రెండో ఆప్షన్లో రెండో అంశమైనటువంటి విషయంలో దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా? ఈ ఈ అంశంలో పరిశీలించినట్టయితే గతంలో కొంతమంది ప్రేమికులుగా ఉండి విడిపోయిన వారు వారిని దగ్గర కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవనవి, విడిపోయిన వారిని కలుపుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నాలు కూడా నిరాశ ఎదురవ్వటము, వారి గురించి వేదన పడటం, బాధపడటం, స్టిల్ ఇప్పుడు వరకు ఈ మాసం వరకు కూడా దూరమైన వారిని తిరిగి కలవడానికి ఏ ప్రయత్నం చేయాలి, ఎలాగా నన్ను మోసం చేశారు, విడిపోయారు, వారిని కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదు అనేటువంటి విశేషాలను విషయాల్ని మేము చాలా వింటున్నాం. అలాంటి కంప్లైంట్స్ చాలా చూస్తున్నాం. కాబట్టి అలాంటి చాలామంది కూడా కామెంట్స్ రూపంలో అడుగుతూ ఉన్నారు. కనుక ఈ మాసం ఈ డిసెంబర్ నెలలో మీ నుంచి విడిపోయినటువంటి వారిని మీరు కలుపుకోవడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలు మీకు ఎదురవుతాయి. ఒకప్పుడు మీరు ప్రేమగా ఉన్నప్పుడు మీ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కానీ, లేదంటే వారు మీకు ఎదురుపడటం కానీ, లేదంటే అప్పుడు చేసిన ప్రయత్నాలు మీకు ఫలితాలను ఇవ్వనివి ఇప్పుడు చేసే మీకు ఫలితాలు మంచి సత్ఫలితాలను ఇవ్వటం కానీ జరుగుతుంది. దాన్ని బట్టి ఆ ప్రయత్నంలో మీరు ముందుకు వెళ్ళటం మంచిగా జరుగుతుంది. ఇక మూడో అంశం వచ్చేసరికి మీరు ప్రేమించిన విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పాలా వద్దా అనేటటువంటి ఈ డిసెంబర్ మాసం ఫలితాలలో మీరు ఏదైతే ఇష్టపడి ఒకరిని ప్రేమిస్తున్నారో ఆ అంశం మీ తల్లిదండ్రులకు చెప్పడానికి ఈ మాసకాలం మీకు అనుకూలిస్తుంది. ఈ నెల ఐదవ తారీఖు పౌర్ణమి శుక్రవారం దాటిన తర్వాత పంతొమ్మిదో తారీఖు శుక్రవారం అమావాస్య లోపు ఈ విషయాన్ని తెలియపరచండి. అంటే పూర్తిగా వారి గురించి మీకున్న బంధాన్ని, బంధుత్వాన్ని పూర్తిగా కాకుండా మీరు ఇలా ఇష్టపడుతున్న విషయాన్ని, ఇలా మీరు ప్రేమిస్తున్న విషయాన్ని మీ ఇంట్లో ఎవరైతే చెబితే వినగలిగిన వారు ఉంటారో వాళ్ళ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే వివాహం అనేది రెండు కుటుంబాల మధ్య, అందులో ఈ రాశి కలిగినటువంటి పిల్లల తల్లిదండ్రులు మంచి ప్రత్యేకతమైనటువంటి ఒక హృదయంతో ఉండగలిగిన వారు కాబట్టి పెద్దవాళ్ళ నుంచి కూడా మంచి అనుకూలత ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలియపరచండి, తప్పకుండా మీకు మంచి అనుకూలత ఏర్పడుతుంది. ఇక నెంబర్ ఫోర్త్ విషయంలో మీరు ఏదైతే ఇప్పుడు కొంతమంది ప్రేమికుల మధ్య పదే పదే విడిపోదాం అనుకోవటము, అనుమానం పడటము, తర్వాత మనం దూరం అవుదాం అనటము, ఇలాంటివి ఏమవుతాయంటే ఒక్కొక్కసారి తదాస్తు దేవతలు తదాస్తు అనటం వల్ల ఎంతో ప్రేమాభిమానంగా ఉన్న వారు కూడా తప్పుమని విడిపోతూ ఉంటారు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలు అనుమానం పడుతుంటే అవతల వాళ్ళు ఏంటంటే టేక్ it ఈజీగా తీసుకుంటారు. కొన్ని సందర్భాలు చిన్న చిన్న అనుమానాలు కూడా పెద్దగా ఏర్పడతాయి. ఈ రెండు పాయింట్లను చూసి మనం ఫోర్త్ పాయింట్గా పెట్టి దీంట్లో మేము తెలియపరిచేది ఏంటంటే, చిన్న చిన్న విషయాలకి అనుమానం పడటం, నువ్వు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు, నేను ఫోన్ చేస్తే బిజీ వస్తుంది, రెండు రోజుల నుంచి ఫోన్ ఎత్తట్లేదు, ఈ టైంలో ఎక్కడ ఉండాలి అక్కడ ఎందుకు ఉన్నావు, ఆ టైంలో అక్కడికి పోవాలి ఇక్కడికి ఎందుకు పోయావు అనే ఇలాంటి చిన్న చిన్న ఎలిగేషన్స్ మీరే కావాలని తెచ్చిపెట్టుకున్న ప్రయత్నాలు మానుకోవటం మంచిది. అలాగే రెండో విషయం చెప్పాను చూసారా, మనం విడిపోదాం దూరం అవుదాం అని ఇలాంటి అశుభమైనటువంటి మాటలు కూడా మీరు మానుకోవటం ఈ ఫోర్త్ పాయింట్లో మీరు నేర్చుకోవాల్సిన ఈ రెండు అంశాలు. ఇలాంటివి కూడా మిమ్మల్ని మీకు మనశ్శాంతి లేకుండా చేసే సంఘటనలు జరుగుతాయి కాబట్టి ఈ విషయంలో కూడా దూరం చేసుకోండి. ఇక ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి మీరు ఏదైతే గత కొంతకాలంగా ప్రేమాభిమానంగా ఉంటూ కొంతమంది మిమ్మల్ని విడదీయటానికి ప్రయత్నాలు చేసినా ఫలించనివి, పెద్దవాళ్ళు మిమ్మల్ని సర్ది చెప్ సర్ది చెప్పినా కానీ మీరు వినకుండా అలాగే ప్రేమలో ఉన్నవి, లేదంటే పెద్దవాళ్ళు మీకు వేరే వివాహాలు చేస్తారని చెప్పి మిమ్మల్ని ఏ విధంగా కూడా మార్చడానికి చూసినా కానీ, లేదు మీ యొక్క నమ్మకం మీద మీరు ఇలాగే ప్రేమగా నడుస్తున్నవి ఏవైతే ఉండి మీకు ఆల్రెడీ కొన్ని థ్రెడ్ ఉన్న విషయాలు తెలిసి కూడా ఆ సమస్య మీకు రాకుండా అలాగే ముందుకు సాగుతుందంటే పర్వాలేదు. కానీ ఈ మాసంలో మీకు అటువంటి థ్రెడ్ ఏర్పడే ప్రమాదం ఉంది. ఏదైనా కొన్ని కేసుల వలన కావచ్చు, కొన్ని చెప్పుడు మాటల వలన కావచ్చు, కొంతమంది మిమ్మల్ని విడదీయడానికి చెడు ప్రయోగాలు, తాంత్రిక ప్రభావాలు, వశీకరణ పూజలు, కొన్ని మరుగు మందు లాంటివి, అలాంటివి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉన్నటువంటి వారి నుంచి దూరం చేసేవి కానీ, ప్రేమికుల మధ్య అనుకూలంగా ఉన్నటువంటి వారిని విడదీసేవి కానీ, మధ్య వాళ్ళ యొక్క పాత్ర వలన మీకు అనుకూలంగా ఉన్న వారు పూర్తి విడిపోవటం కానీ, ఈ తరహా సంబంధించినటువంటి ప్రభావాలు గతంలో బాధపడుతున్నా ఇప్పుడు అటువంటి బాధపడే ప్రమాదాలు అన్ఎక్స్పెక్టెడ్గా రావచ్చు. కాబట్టి అవి ఇంతకుముందు వాటిని ఎలా మీరు పూర్తిగా బయటకు రావాలని ప్రయత్నం చేసిన అవనివి కూడా ఈ సమయకాలంలో మీరు బయటికి రావడానికి కొన్ని ప్రయత్నాలు చేయండి, తప్పకుండా బయటపడతారు. అటువంటివి మీకు తెలియకపోతే, ఇవి కాకుండా మీ ప్రేమలో ఇంకేమైనా సమస్యలు ఉండి వాటి నుంచి ఎలా ముందుకు వెళ్ళాలో తెలుసుకోకపోతే, నడుచుకోవాలో తెలియకపోతే తప్పకుండా కొన్ని సలహాలు సూచనల కోసం కానీ ఆ సమస్యల పరిష్కారం కోసం కానీ కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించుకున్నట్లయితే నూటికి నూరు శాతం మీ సమస్యను పూర్తిగా పరిష్కరించడం జరుగుతుంది పదకొండు రోజుల్లోనే. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.